రామగుండంలో రోడ్డు భద్రత మాసోత్సవాల ముగింపు సందర్భంగా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఏసీపీ నరసింహులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోడ్డుపై వాహనాలు నడిపేవారు రోడ్డు భద్రతా నియమాలను పాటిస్తూ అధిక వేగంతో వెళ్లకుండా సురక్షితంగా ఇంటికి చేరుకొని తమ కుటుంబాలతో కలిసి సంతోషంగా జీవించాలంటూ అన్నారు.
గత 2022లో భారతదేశంలో 1,68,000 మంది చనిపోయారు. దానికి ఐదింతలు దాదాపు ఒక 7 లక్షల దాకా డిజేబుల్ అయ్యారు, పర్మనెంట్ దివ్యాంగులు అయ్యారు. చూడండి, భారతదేశ మానవ వనరులు ఎంత మనం గొప్ప సంపదను లూజ్ అవుతున్నామో దీన్ని దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్ర ప్రభుత్వం కానీ, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కానీ, మన డీజీపీ సార్ మన శ్రీ రవి గుప్తా ఐపీఎస్ డీజీపీ తెలంగాణ గారి ప్రత్యేక చొరవతో దీన్ని ఎట్లన్నా అరికట్టాలి వినాయకుడు అనే ఉద్దేశంతో ప్రతి స్కూల్ పిల్లలు, చిన్న పిల్లలు స్కూల్ గోయింగ్ ఎల్కేజీ నుంచి ఎవరైతే రోడ్డు మీదకి వచ్చే వృద్ధులు, కుటుంబమైన వృద్ధుల వరకు ఈ అవేర్నెస్ కలిగి ఉండాలనే ఉద్దేశంతో ఈ వారోత్సవాన్ని మాసోత్సవాలు చేశారు. దీన్ని జనవరి 15 నుంచి ఫిబ్రవరి 14 వరకు ఈ రోజు లాస్ట్ డే అన్నట్టు. మన మా గౌరవ సిపి గారు, మా డీసీపీ గారు, మా ఉన్నతాధికారుల ఆదేశానుసారం మనం ఈ నెల రోజులు బాగా మా ఎస్ఐలు కానీ మా సిఐలు కానీ దాదాపు కమిషనరేట్ అన్ని ఏరియాలలో మిగతా లా అండ్ ఆర్డర్ ఏది చెన్నూరు కానీ, జన్నారం కానీ, మందమర్రి కానీ, మంతిని కానీ, ఈ ఏరియాలో పెద్దపల్లి, ఈ రామగుండం అండ్ గోదావరి కని ఇవన్నీ ఏరియాలలో మనము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేసుకున్నాం. మీరు ఇంకా కొన్ని ప్రోగ్రాంలు అటెండ్ అయ్యారు. ఇది మన హెల్మెట్ ర్యాలీస్ కానీ, రోడ్ సేఫ్టీ మీద ఇంకా వేరే అవగాహన సదస్సులు కానీ, మన ట్రాఫిక్ జంక్షన్స్ మీద వాళ్ళకు ఒక గులాబీ పువ్వు ఇచ్చి ఎవరైతే హెల్మెట్ పెట్టుకున్నారో వాళ్ళని అప్రిషియేట్ చేయడం, పెట్టుకొని వాళ్ళకి పెట్టుకోవాలని చెప్పడం, స్కూల్లో పిల్లలకు మీ తల్లిదండ్రులు చెప్పాలనే ఒక మంచి ఉద్దేశంతో దీన్ని డిసెమినేట్ చేయాలి, వాళ్ళే ఒక అంబాసిడర్గా ఉండాలా ఈ రోడ్ సేఫ్టీ రూల్స్ డిసెమినేషన్లో అని చెప్పడం జరిగింది. దాదాపు పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. మా యొక్క అపీల్ మా పత్రికా సోదరులకు ఏంటంటే మీరింకా బాధ్యతగా వహించి మీరింకా దీన్ని సెల్ఫ్ మోటివేట్ అయ్యి ఈ యొక్క రోడ్ సేఫ్టీ అవేర్నెస్ను ప్రతి రోడ్ యూజర్కు తెలిసేటట్లు, తద్వారా రోడ్ యాక్సిడెంట్ను బాగా తగ్గించాలని మా యొక్క మనవి మీకు. మన లాస్ట్ మన రామగుండం ఏరియాలో చూసినట్టయితే 2022లో 299 మంది చనిపోతే దాదాపు 2023లో దాన్ని 229 తగ్గించడం జరిగింది. దాదాపు ఒక 70 మరణాలు మనం తగ్గించగలిగాం అందరి సహకారంతో, ఒకరే కాదు, పోలీసు కాదు, ప్రతి పౌరుడు ఆఫ్ this commissionerate అట్లా తగ్గించగలిగాం. మళ్ళీ రీసెంట్ కొన్ని యాక్సిడెంట్ చూస్తే మన బెల్లంపల్లిలో జరిగిన ఇన్సిడెంట్ కానీ, అదే పెద్దపల్లిలో మన ఇద్దరు స్టూడెంట్స్ కానీ, అది చాలా బాధాకరమైన విషయం. ఇంకా అట్లాంటి రోడ్ యాక్సిడెంట్ల మరణాలు జరగకుండా ఉండాలని ప్రతి ఒక్క ప్రజల్ని అప్పీల్ చేస్తున్నాం. రోడ్ సేఫ్టీ రూల్స్ను పాటించి రోడ్ భద్రతను పాటించాలని కోరుతూ మా ఈ అవకాశం మా ఇచ్చినటువంటి మా సిపి సార్ కానీ, మా డీసీపీ సార్ మేడం కానీ వాళ్ళందరికీ మరొకసారి కృతజ్ఞత చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఎక్కువ శాతం యంగ్స్టర్సే రూల్స్ అతిక్రమిస్తున్నారు.
యంగ్స్టర్స్ ఇప్పుడు జరిగేది ఇంకా చనిపోయే వాళ్ళు ఇంకా మీకు అదే పాయింట్ వస్తుంది. దాదాపు 85% యాక్సిడెంట్లు, 85% మంది యువతలు చనిపోతున్నారు. అదే పెద్ద కన్సర్న్ మన అందరికి, మీకు మాకు మన అందరికి. ఇప్పుడు మన పిల్లలే కదా చనిపోయేది వాళ్ళు. ఎవరైనా యంగ్ పిల్లలు అంటే మన బిడ్డలే కదా. అందుకు గవర్నమెంట్ కానీ ప్రజలు కానీ చాలా సీరియస్ తీసుకుంటుంది ఈ ఇష్యూ. ఇప్పుడు ఏ దేశంలో చూడు ఎన్ని వార్స్ అయినా, ఇప్పుడు మావోయిజం ఉద్యమం చూసుకుంటే ఇప్పటివరకు 40,000 మంది చనిపోయారు. ఏది మనకు పుట్టినప్పటి నుంచి. ప్రత్యేకంగా మా డీజీ గారి ఉత్తర్వుల మేరకు ఈ సంవత్సరం, గత సంవత్సరం ఫస్ట్ వారోత్సవాలు అనేటువంటి ట్రాఫిక్ రోడ్ సేఫ్టీ మీద ట్రాఫిక్ రూల్స్ అవేర్నెస్ కల్పించాలనే ఉద్దేశంతో వారోత్సవాలు జరిగేటి. ఈ యొక్క సీరియస్నెస్ వల్ల ఏది road killing, giant killer, roads are giant killers అని మనం ప్రకటించుకుంటున్నాం. దానికి చిన్న పెద్ద ధనిక పేద ఏం తేడా లేదు. రోడ్డు మీద ఎవరు పోతున్నారు, ఎవరు రూల్స్ తప్పిననుకోండి చనిపోతున్నారు.